ప్రస్తుతం 12వ పీఆర్సీ గురించి అధికారికంగా రోజుకు అప్డేట్ వస్తూనే ఉంది. అయితే ఇప్పటి వరకు జరిగిన సమీక్షలలో అధికారులు పనులను ఎంతకాలంలో పూర్తి చేస్తారనే విషయంపై దృష్టి పెట్టారు. కానీ ఉద్యోగుల వేతనాలను, వారికి సంబంధించిన ఇతర ప్రయోజనాలను సమీక్షించే ఆసక్తి ప్రభుత్వానికి కనిపించడం లేదు. ఇక ఏపీ ఐకాస అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు ఈ అంశంపై ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 7 నెలలు గడిచినా మా సమస్యలపై ఎలాంటి చర్చ జరగలేదని పేర్కొన్నారు. ముఖ్యంగా 12వ పీఆర్సీ చైర్మన్ను నియమించకపోవడం, మధ్యంతర ఐఆర్ ప్రకటించకపోవడం ఉద్యోగ వర్గాల్లో ఆందోళన రేపుతుందని వివరించారు. ఉద్యోగ సంఘాలు నిరసనల మధ్య 12వ పీఆర్సీ చైర్మన్ను ఇప్పటి వరకు నియమించకపోవడం ఉద్యోగ వర్గాల్లో తీవ్ర అసంతృప్తికి కారణమవుతుంది. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 30% ఐఆర్ ప్రకటిస్తామని మేనిఫెస్టోలో పేర్కొన్నా ఇప్పటి వరకు దీనిపై ఎలాంటి పురోగతి లేదని ఉద్యోగులు ఆరోపిస్తున్నారు. దీంతో పీఆర్సీ విషయంలో ప్రభుత్వం తాత్సారం చేస్తుందనే చర్చ ఉద్యోగ వర్గాల్లో నడుస్తుంది. ఇక ఉద్యమ చరిత్ర మరియు తాజా పరిస్థితులు చూస్తున్నట్లయితే 2022 ఫిబ్రవరి 3న జరిగిన చలో విజయవాడ ఉద్యమాన్ని ప్రస్తుతం ఉద్యోగులు గుర్తు చేసుకుంటున్నారు. ఈ ఉద్యమ సమయంలో ప్రదర్శించిన స్ఫూర్తిని, నాటి ప్రభుత్వానికి ఉద్యోగులు ఇచ్చిన కఠిన సందేశాన్ని గుర్తు చేసుకుంటూ సామాజిక మాధ్యమాల్లో ఈ అంశాన్ని మళ్లీ వైరల్ చేస్తున్నారు. ఇక ఏపీ ఐకాస అమరావతి 8వ ఆవిర్భావ దినోత్సవాన్ని ఇటీవల నిర్వహించారు. ఈ సమావేశంలో ఉద్యోగులకు రావాల్సిన 25,000 కోట్ల బకాయిలు, మంత్రివర్గ ఉపసంఘం నియామకంపై స్పష్టత కోరారు. అలాగే ఐకాస సెక్రటరీ జనరల్ పారిశెట్టి దామోదరరావు మాట్లాడుతూ గత ప్రభుత్వ విధానాలను కొనసాగిస్తే మళ్లీ ఉద్యమించాల్సిన అవసరం వస్తుందని హెచ్చరించారు. ఇక ఐకాస విశ్రాంతి ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు శాస్త్రి గారు మాట్లాడుతూ మా బాధలను ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, ఇది మోగ వేదనగా మారింది అని ఆవేదన వ్యక్తం చేశారు. పెన్షనర్లకు ఆర్థిక భరోసా కల్పించాలని, వారి ఆరోగ్య పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని ప్రత్యేక చర్యలు తీసుకోవాలని కోరారు. సమస్యలు పెరుగుతున్న ఈ పరిస్థితిలో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు, వివిధ ఉద్యోగ సంఘాలు 12వ పీఆర్సీ, పెండింగ్ ఐఆర్, డిఏ బకాయిల చెల్లింపులపై తక్షణ నిర్ణయాలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయి. దీనిపై స్పష్టమైన ప్రకటనలు త్వరలో రావాలని ఆశిస్తున్నారు.